నమస్తే. కలియుగ ప్రత్యక్ష దైవం ఆపద మొక్కులవాడు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి అని అనాదిగా ప్రసిద్ధి. పూర్వకాలంలో రాజులు రాణులు ఎందరో స్వామికి మొక్కులు చెల్లించుకున్నారు. అనుకున్న కార్యం సిద్ధిస్తే భగవంతుడికి మనకి కలిగినంతలో తృణమో పణమో సమర్పిస్తామని మొక్కుకోవడం ఆనవాయితీ. మొక్కు అంటే ప్రార్థన, మొక్కుబడి అంటే ప్రార్థించడమని అర్థం. భగవంతుడికి భక్తునికి సాన్నిహిత్యం కల్పిస్తున్నది మొక్కు. అసలు మొక్కులు ఎన్ని రకాలుగా ఉంటాయి? తిరుమల శ్రీనివాసుడికి ఏ మొక్కు అంటే ప్రీతిపాత్రం? ఇదే అంశంపైన చర్చిద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు కొత్తపల్లి సురేష్ గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అలానే చిలుకూరి శ్రీనివాసమూర్తి గారు. నమస్కారం అండి. ఈరోజు వెంకటేశ్వర స్వామికి సంబంధించి అంటే మొక్కులు చెల్లిస్తూ ఉంటాము అంటే ఏ రకంగా, అంటే అటు చదువుల విషయంలో కావచ్చు, లేదా పెళ్లిళ్ళ విషయంలో కావచ్చు, కెరియర్ బాగుండాలని కావచ్చు, లేదా ఆరోగ్యపరంగా కుదుట పడాలని కావచ్చు, ఇలా రకరకాలుగా వారి వారి జీవితంలో వారు ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్కి సంబంధించి మొక్కులు అనేది చెల్లించుకుంటూ ఉంటారు, మొక్కుకుంటూ ఉంటారు మెయిన్గా. అయితే మన హిందూ సనాతన ధర్మం బేస్ చేసుకొని అసలు ఈ మొక్కు అనేటువంటి ఇది ఎందుకు వచ్చింది అంటే ఏం చెప్తారు సార్? మొదటిగా చిలుకూరు శ్రీనివాసమూర్తి గారు, మీరు చెప్పండి సార్ దీనికి సంబంధించి.
నమస్తే అమ్మా. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేస్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం అన్నారు. ఇక్కడ స్వామి వారిని తలుచుకుంటూనే వెంకట హలవు వెంకట, ఇది కలియుగంలో వెంకటేశ్వర స్వామి ఆరాధన చాలా విశేషప్రదమైనటువంటి. ఇక్కడ ఆరాధనకు ముఖ్యంగా ఏంటంటే మనం మనసులో స్వామిని తలుచుకుని ఏ కార్యాన్ని అయితే మనం తలుచుకుని ఆ కార్యం నిర్విఘ్నంగా కొనసాగిందో ఆ దాని తర్వాత మనం మొక్కుబడి చెల్లించుకోవడం అనేది పూర్వకాలం నుంచి కూడా, అంటే రాజుల కాలం, రాజులు కానివ్వండి, లేకపోతే రాజ్యాలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, వీళ్ళకి ఆ మొక్కు మొక్కుకునే విధానంలో కూడా మార్పు ఉండాలమ్మా. కానీ ఈ మొక్కుబడులు అనేది ఎలా ఉంటుందంటే మనకి ఏదైనా ఒక ఆపద కలిగినప్పుడు ఆ ఆపద నుంచి మనం బయటపడినప్పుడు ఆ మొక్కుబడి తీర్చుకోవడము ఖచ్చితంగా ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి.
అవును,
ఎందుకంటే భగవంతుడు అనేది ఒక శక్తి, ఎనర్జీ. కాబట్టి ఆ ఏది ఏదైతే ఉంటుందో అది మళ్ళీ ఇంకొక అపవాదం మనకి ఎదురవ్వకుండా భగవంతుని మొక్కుబడులు తీర్చుకోవడం అనేది మనకి ఖచ్చితంగా చేయాల్సిన ఆచరణీయ ధర్మం అమ్మా. ఇక మొక్కుకునే విధానంలో ఏమనుకుంటాం మనం, పాపం పిల్లల్ని కూడా బలవంతం చేసి ఈ మధ్యకాలంలో చదువుల మీద వాడు ఎంత చదవగలడో అంతే చదవగలడు తప్ప, ఆ మా అబ్బాయి టెన్త్ పాస్ అయితే ఆ నేను తిరుపతి వచ్చి గుండు గీయిస్తాను అని చెప్పేసి ఈ తల్లులు పాపం వాళ్ళ ప్రేమను వ్యక్తపరచుకోవడం, ఆ వ్యక్తపరుచుకునే విధానంలో కూడా కొంత మార్పు రావాల్సి వస్తుంది. కొంతమంది ఏమవుతుందంటే ఏదో నీ యొక్క తలనీలాల కోసం భగవంతుడు అక్కడ కూర్చున్నట్టుగా మొక్కుకోవడం వేరు. నా కుర్రవాడు, నా పిల్లవాడు వాడు చదువుకున్న సమయానికి, ఆ చదువుకున్న దానికి, ఆ ఎగ్జామ్ రాసే టైంకి అది స్ఫురించే యొక్క శక్తిని కలిగించి స్వామి అని మొక్కుకోవడం వేరు. కాబట్టి ఇక్కడ మొక్కుకునే విధానాల్లో కూడా అనేకంగా ఉన్నాయి. కొన్ని శాక్తేయ దేవతలు ఉన్నాయి, అలాగే కొన్ని రాజసమైన ఉన్నాయి, కొన్ని తామసమైన ఉన్నాయి. కాబట్టి ఇటువంటి యొక్క శక్తియుతమైనటువంటి దేవతారాధనలో కొన్ని యమనియమ ఆ, సంబంధమైనటువంటి ఇవి ఏవైతే ఉన్నాయో వాటిని తూచా మనం తెలుసుకుని ఆ గురువుల ద్వారా తెలుసుకోవచ్చు, లేదంటే పురాణ ఇతిహాసాల్లో కూడా మనం చదవటం వల్ల కూడా వాటిని ఆ, స్ఫురిస్తూ ఉంటుంది. అలాగే రాములు వారు ఆంజనేయ స్వామి యొక్క ఆ భక్తి ఎలా ఉంది, అలాగే ఆ ఇక కొన్ని మనం చూసుకుంటూ ఉంటాం. ఈ కృష్ణ పరమాత్మ యొక్క మాయను లీలలు, వెంకటేశ్వర స్వామి యొక్క వైశిష్ట్యాన్ని మనం ఆ చరిత్ర చరిత్ర ఏమిటి, ఆ వెంకటేశ్వర స్వామి మనకి యొక్క ఉన్నటువంటి కష్టాలు ఎలా నివృత్తి చేస్తాడు అనేది స్వామిని మనసా వాచ కర్మ త్రికరణ శుద్ధిగా ధ్యానం చేసి ఆ ముడుపు కట్టుకోవడము, అలాగే కొన్ని మనం మొక్కుబళ్ళు చెల్లించుకోవడం. అంటే నాకు ఈ పని అయితే నిలువు దోపిడీ అంటారు. ఇక ఉన్న పడంగా ఏమవుతుందంటే అక్కడికి వెళ్ళేసరికి కూడా ఆ శక్తి ఇదిలో భక్తి మమైకమయ్యి మనం ఆ ఉన్నవన్నీ కూడా తీసేసి హుండీలో వేసేటువంటి పరిస్థితులు కూడా మనం చాలా కాలం చూస్తూ వచ్చాము.
అవును, వేస్తూ ఉంటారు. అవును
నిలువు దోపిడీ అంటారు, అది నిలువు దోపిడీ కాదమ్మా. కాకపోతే నీకు భగవంతుడు ఏదైతే నీకు ఆ ఈ సృష్టిలో ఉన్నది నీకు కలగజేశాడో పరోపకారార్థం ఇదో శరీరం పరులకు ఉపకరించే విధంగా ఆ స్వామి నా వల్ల ఇంకొక పది మందికి ఉపయోగపడే విధంగా అని మనకి దాన ధర్మాలు కూడా పెడుతూ వచ్చారు శాస్త్రాల్లో కూడా. పుట్టినప్పుడు గ్రహ దోషాలు ఉంటే, లేకపోతే చనిపోయినప్పుడు కూడా ఈ షోడశ మహాదానాలని దశదానాలని చెప్పేసి ఇవన్నీ కూడా తీసుకుని వచ్చారు, సనాతన నుంచి కూడా ఉన్నాయి. కాబట్టి ఈ దానాలు చేయడం వల్ల ఏమవుతుందంటే మన కర్మ పరిపక్వత చెందుతుంది. పూర్వ జన్మ కర్మలు ఏవైతే ఉన్నాయో అవి తొలగించుకోవడం కోసం ఈ జన్మలో నువ్వు చేసే దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో తర్వాత మన సంతతికి అవి ఉపయుక్తమవుతాయి అని చెప్పేసి ఆ ధర్మాచరణ కోసం అని చెప్పేసి ఈ దానాలు ధర్మాలు, అలాగే మొక్కుబళ్ళు కూడా ఏంటంటే మనము క్షేమంగా ఉండి మనం ఒక ప్రొటెక్షన్ షీల్డ్ అంటే ఏర్పరచుకోవడం. గతంలో మనం చూసాము అనేక ప్రమాదాలు ఆ కొండ పరిసరాల్లో జరిగినా కానీ మృత్యు నుంచి బయటపడ్డటువంటి సంఘటనలు కూడా మనం చూసాము అన్నమాట.
అవును.
కాబట్టి ఈ చిరుత లేకపోతే ఈ చిరుతల బారిన పెట్టడము, లేకపోతే కొన్ని ప్రమాదాలు, అలాగే వధూవరుల యొక్క అంటే వాళ్ళ యొక్క జాతకంలో ఆ కర్మలు ఏ విధంగా ఉన్నాయో ఆ కర్మలు తొలగించుకోవడానికి ఏ భగవతారాధన చేయాలని చెప్పేసి మనకు ఆధారితం జ్యోతిష్ శాస్త్రం. అలాగే మనం నివాసయోగ్యంగా ఉన్నటువంటి నివాసంలో కూడా కులదైవంగా మనం సనాతనం నుంచి ఆచారం చేసుకుంటూ వస్తున్నాము.
ఓకే
కాబట్టి ఎప్పుడైనా సరే ఒక వివాహం జరిగినా, ఒక గృహప్రవేశం జరిగినా కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నా కానీ వెంకటేశ్వర దీపారాధన అని చెప్పేసి మనం ఒక గోడకు పసుపు రాసి ఆ వెంకటేశ్వర తిరునామాలు మనం చేసి ఆ ఆరాధన చేసి దీపారాధన చేయడం అనేది కూడా మనకి సనాతన సాంప్రదాయంలో ఆచార వ్యవహారంగా కులదేవతారాధన అనేది వస్తుంది.
ఓకే అవును.
వివాహం చేసేటప్పుడు కూడా ముందుగా పెళ్లి కూతురు చేసిన రోజు కూడా వెంకటేశ్వర దీపారాధన చేయడం కూడా ఇవన్నీ కూడా ఆచార బద్ధంగా వస్తున్నాయి.
అలానే అదే
కాబట్టి ఈ సనాతనాన్ని సాంప్రదాయాన్ని కూడా మనం గౌరవిస్తూ రానున్న భావితరాలకి దీని మీద ఒక అవేర్నెస్ ఇప్పటికే వచ్చింది చాలా వరకు భక్తిలో. కాబట్టి అపనమ్మకాలకి మనం చోటు లేకుండా మనం వాళ్ళని విజ్ఞత కలిగించే విధంగా మనం ఇలాంటి మీ ఇలాంటి వారు ఈ కార్యక్రమాలు చేయటము, ఈ మొక్కుబళ్ళ మీద వాళ్ళకి అవగాహన కలగజేయటం, మాలాంటి వాళ్ళని సంప్రదించడం కూడా ఒక సరైన మార్గం అని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఓకే. అలానే కొత్తపల్లి సురేష్ గారు, అంటే మనం చూస్తూ ఉంటాము, అంటే ఏదైనా ఇప్పుడు మన కోరిక కోరుకొని మొక్కు అనుకొని దాన్ని తీర్చడానికి తలనీలాలనో లేదంటే మెట్లెక్కి వస్తామనో లేదా మెట్లకు బొట్టు పెట్టి వస్తామనో అంగ ప్రదక్షిణనో నిలువు దోపిడీ ఇలా రకరకాలుగా అనుకుంటూ ఉంటారు భక్తులు. అసలు మనకు ఈ మొక్కులు అనేవి ఎన్ని రకాలుగా ఉంటాయి? అంటే మనం కోరుకున్నటువంటి కోరికను బేస్ చేసుకొని మొక్కు అనేది మొక్కుకోవాలా? అసలు ఏం చెప్తోందండి మన సనాతన ధర్మం? గురువుగారు గురువుగారు మీ ఆడియో మ్యూట్లో ఉందండి, ఒకసారి ఆన్ చేయండి.
ఓం నమో నారాయణాయ. నమో వెంకటేశాయ తల్లి, ఆయుష్మతి భవ.
Thank you.
ముందుగా మనం కృతయుగం దగ్గర నుంచి కృత, త్రేత, ద్వాపర యుగంలో మధ్య వరకు చూసినట్లయితే భగవంతుణ్ణి తపస్సు చేయడం అనేది ఒక్కటే ఉండేది. ఏమి కావాలి అనేది భగవంతుడు ప్రత్యక్షమైన తర్వాత భక్తుడు కోరేవారు. భగవంతుడికి తిరిగి ఏమి అర్పిస్తున్నాము అనేటువంటిది మనము త్రేతాయుగంలో కూడా గమనించవచ్చు. పరమేశ్వరుడు ఎంతకి వరం అంటే ప్రత్యక్షం కాకపోయేసరికి ఆ యొక్క రావణ బ్రహ్మ తన యొక్క పేగులు చీల్చి రుధిరవాయన ఆ పేగులతో వీణ వాయించడం అనేటువంటిది, అట్లాగే తన తలని నరికి ఆయనకి అగ్ని హోమంలో ఆ చేస్తున్నటువంటి యాగం ఏదైతే ఈశ్వర సంకల్పం చేసి హోమం చేశాడో అందులో వేసేయడం అనేది కనపడుతున్నాయి. కానీ అక్కడ సమర్పించడం అనే దగ్గర కూడా ఇది నేను నువ్వేదో ఇస్తావని నేను ఇవ్వలేదు అని చెప్పి ముందు నువ్వు అనుగ్రహించనటువంటి జన్మ వ్యర్థము అని మాత్రమే ప్రసన్నత కోసం వేడుకున్నాడు. అయితే ద్వాపర యుగం దగ్గర నుంచి కనుక మనం చూస్తే ఈ ప్రత్యక్షం భగవంతుడు ప్రత్యక్షం అయిన తర్వాత భగవంతుడి ప్రసన్నత కోసం ఏమి చేయాలి, భగవంతుడి అనుగ్రహం కోసం ఏమి చేయాలి అని ఈ లాస్ట్లో అనుశాసనిక పర్వంలో అట్లాగే శాంతి పర్వాల్లో భీష్ముడు ధర్మరాజుకి చెప్పేటువంటి దగ్గర భగవంతుడు ప్రత్యక్షమైతే అడగాల్సింది ముందు మోక్షం అనే దగ్గర మొదలు పెడుతూ భగవంతుడికి తిరిగి నీవేమి సమర్పించుకోవచ్చు అని అడుగుతాడు ధర్మరాజు. అందుకే భారతం గురించి ఇందులో ఉన్నది అన్నిట్లో ఉంది, ఇందులో లేనిది ఎందులోనూ లేదు అని చెప్పి చెప్పబడింది. అప్పుడు భగవంతుడు నాకు ఇన్ని ఇస్తున్నాడు కదా, నేను భగవంతుడికి ఏమి సమర్పించాలి అని ధర్మరాజు భీష్ముల వారిని అడుగుతాడు. అడిగినప్పుడు భగవంతుడు నీకు ఇచ్చిన దానికి నువ్వు ప్రతిప నువ్వు ఏమి ఇచ్చినా అది అది తీర్ తీర్చలేనటువంటిది అని అక్కడ పంచ రుణాలను గురించి చెప్తాడు. మాతృ రుణము, పితృ రుణము, ఋషి రుణము, ఆచార్య రుణము, ఇట్లా గురు రుణం. గురువు ఆచార్యుడు అంటే గురువు, ఈ గురువు రుణము, అట్లాగే ఆ కులగురు అంటే మనకు ఒక ఋషి ప్రోక్తం ఉంటుంది, ఆ ఋషి రుణము, ఇట్లా దేవతా రుణం, ఈ రుణాలు ఎప్పటికీ తీరవు ధర్మజ. కాకపోతే ఆయా దేవతలకి నీవు సమర్పించేటువంటి ఏదైతే ఉంటాయో పత్ర పుష్ప ఫలతోయాలు, భగవంతుడు గీతలో చెప్పినట్టు పత్రం పుష్పం ఫలంతోయం మామే భక్త్వా యదా అని పార్థ ఎవరైతే సమర్పిస్తున్నారో వారు ఎందు నాకు భక్తి కలిగి సమర్పిస్తే అవి నేను తీసుకుంటున్నాను అని భగవంతుడు చెప్పాడు. కాబట్టి ఇలా భగవంతుడికి ఏదో ఒకటి సమర్పించాలి అనేటువంటి ఒక కోరిక ధర్మరాజు కలిగి ఆలయాలకి శంకుస్థాపనలు, పూజలు ధర్మజ ధర్మరాజు కాలంలోంచే గుడులు మనకి కట్టినట్టుగా కనపడుతున్నాయి.
ఓకే. మొదలయ్యాయి. అవును.
ఎందుకంటే కాంబోడియా లాంటి దేశాల్లో, ఎందుకంటే అఖండ భారతావని మనకి చూసినట్లయితే గాంధార రాజ్యం, నేటి కాందహారు, అట్లాగే శ్రీలంక ఈ యొక్క రావణుడు పరిపాలించినటువంటి అక్కడ ఆలయం ఉంది. కానీ కోరికలు తీరిన తర్వాత కట్టింది. ఎందుకు మనకు ప్రత్యక్షంగా శ్రీశైలంలోనే పంచపాండవులు ప్రతిష్ఠ చేసిన ఆలయాలు కనపడతాయి కదమ్మా.
అవును.
వెళ్ళారా మీరు ఎప్పుడన్నా శ్రీశైలం? వెళితే అక్కడ పంచపాండవుల లింగాలు ఉంటాయి.
వెళ్ళాం. అవును.
సో ఇలా తిరిగి భగవంతుడికి ఏదో ఒక రూపంలో చేయడా చెయ్యాలి అనేటువంటి తలపు వచ్చింది. తర్వాత ఇదొక అలవాటుగా రాజుల దగ్గరికి కూడా వచ్చి రాజులు చేయడం మొదలు పెట్టారు.
ఓకే.
బ్రాహ్మలు పితృరుణము మాతృరుణము తీర్చుకోవడానికి తిథులు శ్రాద్ధాదులు చేస్తారు. ఋషి రుణం తీర్చుకోవడానికి కోసంగా సంధ్యాది విధులు చేస్తారు. ఆచార్య రుణం తీర్చుకోవడానికి కూడా వారికి తర్పణాలు ఇచ్చి తీర్చుకుంటుంటారు. ఇలా ఈ రుణాలు అన్ని కూడా తీర్చుకునేటువంటి ప్రయత్నాల్లో ఏర్పడినటువంటివి మొక్కుబడులు. అంటే ఇక్కడ మనం పెట్టుకున్నాం ఏదైతే మనం భగవంతుడికి ఒక కోరిక చెప్పుకుంటారు.
అలాగే. అదే.
అందుకే వెంకటేశ్వర స్వామి గురించి ఏంటంటే ఆయన ఆపద కలిగిన ప్రతి ఒక్కరికి ఆ వరాలు తీర్చడానికి కోసమే కలో ప్రత్యక్ష దేవత, కలో ప్రత్యక్ష కలో ప్రత్యక్ష దైవత దేవుడుగా ఉన్నాడు.
అవును.
అందుకని ఆయన్ని ఆపద మొక్కులవాడ అన్నారు.
అవును.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక అన్నారు. అయితే ఈ మొక్కుల్లో కూడా తిరుమలలో అత్యంత ప్రాచీనమైనటువంటివి, కొంతమందికి తెలియనటువంటివి, కొంతమందికి మాత్రమే తెలిసినటువంటివి చాలా ఉన్నాయి. పూర్వజన్మ భాగ్యవశాత్తు ఏమో మా మా యొక్క మామలు, మా తండ్రి గారికి మేనమామ పిల్లలు వాళ్ళంతా తిరుమలలో ఆ పనిచేస్తుండడం వల్ల కొన్ని వారి ద్వారా చిన్నప్పుడు విన్నవి, తర్వాత తర్వాత కొంతమంది పెద్దల ద్వారా విన్నవి మాత్రమే చెప్తున్నాను. ఆ మనకి తలనీలాలు అందరికీ తెలిసిందే, స్వామివారికి తలనీలాలు సమర్పించడం అనేది. అట్లాగే నిలువు దోపిడీ అంటారు. ఈ నిలువు దోపిడీ అంటే ఏం లేదు, నువ్వు ఇచ్చినటువంటి శరీరము, నువ్వు ఇచ్చినటువంటి దేహంలో ఇవన్నీ అశాశ్వతం.
అవును.
కానీ నేను నిన్ను చేరుకోవడానికి, పరంధామ ముక్తి పొందడానికి నేను ఏదైతే తపిస్తున్నానో అది శాశ్వతం. ఈ అశాశ్వతమైనటువంటి భవబంధాల్లో తొందరగా నా అకౌంట్ తేల్చేయమని చెప్పి వేడుకుంటూ ఈ ఉన్నటువంటి దేహం మీద ధరించినటువంటి వస్త్రభూషణాదులు, అలాగే నెత్తి మీద ఉన్నటువంటి తల నీలాలు కూడా సమర్పిస్తాను అని నిలువు దోపిడిగా, అంటే ఉన్నదంతా కూడా మా ఒక దొంగలు దోచుకోపోతే ఎట్లా అయితే అయిపోతుందో అట్లా నిలువు దోపిడిలాగా ఇస్తానని మొక్కుకున్నాను.
అవును.
ఇలా మొక్కుకునేటప్పుడు కూడా కొంతమంది సంశయిస్తుంటారు, నేను మొక్కుకున్నాను స్వామి, మెడలో మంగళసూత్రాలు ఉండిపోయినాయి, మరి ఈ మంగళసూత్రాలని ఇప్పుడు నేను వేసేయొచ్చునా అంటే చక్కగా పసుపు కొమ్ము కట్టుకొని దాన్ని కూడా సమర్పించాల్సిందే తప్ప వెంకటేశ్వర స్వామి వారి దగ్గర హాస్యాలు పనికిరావు.
అవును
తా అక్కడ చెప్పుకోవచ్చు, అయ్యా నా పరమ నా భర్త కట్టినటువంటి పరమ పవిత్ర అయినటువంటి మంగళసూత్రంలోని ఆ సూత్రాలు, దానికి ఉన్నటువంటి నల్లపూసలు తప్ప మిగతా నేను చెప్పుకోవచ్చు, తప్పలేదు.
అవును అదే మాట్లాడదామండి.
నిలువు దోపిడీ ఇస్తానంటే కాలిమెట్టలతో కూడా ఇచ్చేయాలి.
ఎందుకంటే కోరిన కోరిక తీర్చడానికి కోరుకున్నటువంటి మొక్కు ఆ కోరిక తీరిన తర్వాత నెరవేర్చకపోతే ఎలాంటి పరిణామాలు ఉంటాయనే వివరాలు కూడా మాట్లాడుకుందాం. ఈలోపు శ్రీనివాసమూర్తి గారు, ఇప్పుడు మనం ఏదైతే మొక్కుకుంటే ఆ మొక్కు తీరిన తర్వాత ఆ మొక్కు చెల్లించకపోతే ఎలాంటి ఫలితాలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుందండి? ఆ కోరుకున్న వ్యక్తి కానీ లేదా వారి కుటుంబం కానీ ఏమన్నా అలాంటివి ఉంటాయా అసలు?
ఇక్కడ ముఖ్యంగా మనసు ప్రధానమైందండి. మనం ఏదైతే ఎవరికైనా ఆ ఒక ఇది అనుకుని ఒక బ్యాంక్ నుంచి అప్పు తీర్ తీర్చుకున్నాము, అప్పు తీర్చకపోతే ఏం చేస్తారు బ్యాంకు వాళ్ళు? మనకి ఇబ్బందికి గురి చేస్తారు.
అవును
అలాగే భగవంతుడి అనేది ఒక శక్తి అమ్మ. ఆ శక్తి మనలో పాంచభౌతికమైన శరీరంలో మనం ఒక ఆలోచన చేసుకుని ఒక భగవంతుడిని ఒక నమ్మకం, అంటే ఒక నమ్మకంతోటో లేకపోతే ఒక విశ్వాసంతోటో మనం మొక్కుబడి అనేది పెట్టుకుంటాం. నేను అమ్మవారికి మొక్కుకున్నా, లేదా పరమేశ్వరుడికి మొక్కుకున్నా, లేదా వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నా, లేకపోతే నా తల్లిదండ్రులకి వాళ్ళ రుణం తీర్చుకోవాలని మొక్కుకున్నా. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే దైవపరమైనటువంటి ఇది చేసినప్పుడు ముఖ్యంగా తల్లి తండ్రి రుణం ఆజన్మాంతం మనం తీర్చుకోలేము. అలాగే గురువు దైవం రుణాలు కూడా మనం తీర్చలేము. ఏదైతే అనుకున్నామో అది కృతజ్ఞతాపూర్వకంగా తీర్చడం అనేది ఒక వివేకత. కాబట్టి కొంతమంది ఏమనుకుంటారంటే నాకు ఈ యొక్క ఇది జరిగితే, అంటే మొక్కుకునే విధానంలో కూడా ఇందాక మనం మొదట్లో చెప్పుకున్నట్టుగా కూడా నాకేదో లాటరీ తగిలితేనో లేకపోతే ఈ జూదంలో గెలిస్తేనో అనేటటువంటి మొక్కులు అవి కావు. సో మనకి మనుగడకి సంబంధించి ఉపయోగ ఉపయుక్తమైనటువంటివే మనం మనం స్వామికి చెప్పుకుని విన్నవించుకోవాలి. ఆ సమయం కూడా అనుకూలత అయినప్పుడు మాత్రమే ఆ మొక్కులు మనం అనుకున్నటువంటి ఆ ఏదైతే పని ఉందో అది ఆ ఫలవంతం అవుతుంది. అంతే తప్ప ఏదో అశుభ్రంగా ఉండి అశౌచంగా ఉండి ఆ నేను ఇప్పుడు ఏదో దారిలో వెళ్తూ వెంకటేశ్వర స్వామి నాకు ఇది కనుక అయితే ఆ నేను ఇది చేసుకుంటున్నాను, మీకు ఆ మొక్కు తీరుస్తానని చెప్పేసి అలా దేవుణ్ణి ఇది చేయటం కాదు. ఆ మొక్కుకునే విధానంలో కూడా కొన్ని మార్పులు ఉన్నాయమ్మా. కాబట్టి మనం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణ్యై నమః అని చెప్పేసి మనకు అమ్మవారికి ఇది చెప్తారు. అలాగే భగవంతుడు కూడా ఏంటంటే మన ఇచ్చ ఏదైతే ఉందో క్రియారూపకం దాల్చినప్పుడు మనం జ్ఞానంతో పరిపక్వత చెంది చేసేటటువంటి ఆ తీర్చుకునేటటువంటి విధానమే మనం మొక్కుబడి చేసే విధానం. అలాగే భగవంతుడి యొక్క శక్తిని మనం ఆస్వాదించాలి. ఈ యొక్క విశ్వం మనం భగవ ఈ విశ్వాన్ని మనకి ఇచ్చింది భగవంతుడే, ఈ పాంచభౌతికమైన శరీరాన్ని ఇచ్చింది భగవంతుడే, పంచభూతాల్ని ఆవిష్కృతం చేసింది కూడా భగవంతుడే. కాబట్టి కృతజ్ఞతాపూర్వకంగా మనం అది నెరవేర్చుకోవాల్సిన బాధ్యత ప్రతి భక్తుడి పైన ఉంటుందమ్మా. కాబట్టి ఇక్కడ నాకు అంటే నాకు సరిపడా ఉండి ఇంకా ఎక్కువ ఉంటే కనుక పరోపకారార్థం ఇదో శరీరం, లేదా ఒక గోవులు అంటే సహచరమైన జీవాలకి వాటికి ఏదైనా దాన రూపంలోనో లేకపోతే గోమాతల సేవ చేసుకోవటము, లేకపోతే ఇట్లా కొన్ని జంతు అంటే పర్యావరణంలో కొన్ని వృక్షాలు నాటడము, లేదా డబ్బులుండి ఆ లేకపోతే నిజంగా ఆకలి వేసిన వాడికి మనం అన్నం పెట్టడము. కాబట్టి ఇక్కడ ధనానికి ప్రాధాన్యత కాదమ్మా, వస్తువు ఆ ఆకలి ఆ యొక్క జీవి యొక్క ఆ పాంచభౌతికమైన శరీరం ఉన్నటువంటి ఆ జీవి యొక్క ఆకలిని తీర్చటం. నిజంగా ఆకలి వేసిన వాడికి మనం ఆహారం ఇస్తే కనుక అది మహాపుణ్యప్రదం. కాబట్టి ఇక్కడ మనకి పాప పుణ్యాలు పరిగణలో తీసుకున్నప్పుడేమో ఆ విధంగా వస్తుంది. కాబట్టి మొక్కుబడి మొక్కడం అనేది ఒక ఆచరణీయమైన ధర్మం అయినప్పుడు ఆ ధర్మబద్ధంగా మొక్కుబడి తీర్చడం కూడా మనం చేయవలసినటువంటి ఆ పరిపూర్ణత చెందడానికి ఇదొక పరిణామం అన్నమాట.
ఓకే, ధర్మం, ఎస్, ఓకే. అలానే సురేష్ గారు, ఇప్పుడు ఒకరు కోరుకున్నటువంటి మొక్కును వాళ్ళు ఏ ఇతర కారణాల వల్ల తీర్చకపోతే వారి ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళు అలా తీర్చడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అలా తీర్చవచ్చునా?
ఇప్పుడు యాక్చువల్గా మొక్కులు ఎందుకు చెల్లించాలి అంటే ఇప్పుడు అదొక బాధ్యతమ్మ. ఇప్పుడు మన తండ్రి గారు ఒక చెట్టు నాటి ఉంటారు, నువ్వు బతకడానికి కోసం మనకు ఒక ఫలము ఏదో ఒకటి. ఆ నాటిన దాన్ని మనం చెట్టుకు నీళ్లు పోయాలంటే వేర్లో పోస్తాం, ఫలం తీసుకోవాలంటే ఎక్కడ తీసుకుంటాం? కొమ్మల్లో తీసుకుంటాం. కొమ్మల్లో తీసుకుంటున్నాం కాబట్టి నీళ్ళు ఎత్తుకుపోయి కొమ్మలకు పోస్తాం అని చెప్పి అనలేం కదా, మూలంలోనే పోయాలి. అట్లాగే గోవు పాలు ఇస్తుంది, గడ్డి ఇచ్చింది కదా, సో గడ్డి తిని పాలు ఇచ్చింది కాబట్టి ఆ ఈ ఆహారం దానికి పెట్టి ఆహారాన్ని గడ్డి పాలు ఇచ్చే దగ్గర పొదుపుకు పెడదామంటే దాన్ని నోటి దగ్గర పెట్టుకుని ఉంటే ఎంత ఇబ్బందికరము. కొన్ని ధర్మాల గురించి ఎక్కువగా మాట్లాడకూడదు.
ఆచరణీయమైనటువంటి మార్గాలు మాత్రం మనకు కనపడుతుంటాయి ప్రస్ఫుటంగా భగవంతుడి యొక్క అనుగ్రహంతో. కాబట్టి మూలంలో చేయాలి ఏ పనైనా. ఈశ్వరుడికి అభిషేకం చేస్తున్నాం, ఈశ్వరుడికి పాలు పోస్తాం, పాలు పోసి అభిషేకం చేసేసి అవి తేనె అన్ని పోస్తాం. కొంతమంది కొంతమంది హేతువాదులు, నాస్తికవాదులు ఎందుకంటే శివరాత్రి పూట పొలోమని ఎత్తుకుపోయి ఆ పాలన్నీ ఈశ్వరుడి మీద పోసేస్తారు, అవి అనాథలకి ఇయ్యొచ్చు కదా, వాళ్ళు హాయిగా తాగుతారు కదా, నేలపాలు చేస్తున్నారే అంటారు. వాళ్ళకి ఇవ్వడం మంచి పని, దాన్ని ఎవ్వరు అభ్యంతరం చెప్పరు. కానీ ఈశ్వరుడి మీద పోసేదాన్ని అభ్యంతరంగా మాట్లాడడం మాత్రం పాపమే. కాబట్టి మొక్కులు భగవంతుడికి సమర్పించేటప్పుడు ఇప్పుడు ఆ చెట్టు మొదట్లో నేను నీళ్లు పోస్తాను అని మీ నాన్నగారి ప్రతిజ్ఞ చెప్పి
ఈరోజు సురేష్ గారు, ఈరోజు మనం చూసాము అంటే A P deputy C M Pawan Kalyan గారి వైఫ్ అయినటువంటి అన్న కొణిదెల గారు ఈరోజు తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి వాళ్ళ కుమారుడి విషయంలో జరిగినటువంటి ఆవిడ అంటే ఆవిడ పెరిగినటువంటి వాతావరణం వేరు, వాళ్ళ ఇది మొత్తం వేరు అయినప్పటికీ కూడా
నిజంగా నిజంగా నేను ఈ మాట చాలా సంతోషం. ఎగ్జాక్ట్ అదే చెప్పబోతున్నాను. ఇప్పుడు ఆమెను చూసి నిజంగా హిందూ ధర్మం అనుసరిస్తున్న వాళ్ళు కొన్ని కొన్ని మూఢనమ్మకాలు కూడా వదిలేయాలి. ఎందుకంటే భగవంతుడికి మొక్కుకునేటప్పుడు వాళ్ళకి తీవ్రమైనటువంటి ఏదో ఒక బాధ కలిగితేనే కదమ్మా తలనీల అంటే. ఆడవాళ్ళకి జుట్టు అమిత ప్రాణం, ఎవరు కూడా గబక్క జుట్టు ఇవ్వరు. అందులో బ్రాహ్మణ కుటుంబాల్లో ఏమిటంటే ఆ సనాతన ధర్మాల్లో ఈ వైధవ్యాది దోషాలు వస్తే తప్ప శిరోముండనం చేయడం అనేది ఉండదు. కాబట్టి దాన్ని ఒక నా ఏదో ఒక అపశకునంగా భావిస్తారు. ఆ కాబట్టి అటువంటి స్థితిలో ఆవిడ తన బిడ్డ కోసం మొక్కుకుందో లేకపోతే ఏ కారణం చేత మొక్కుకున్నా ఆ వెంకటేశ్వర స్వామికి అలా మొక్కుకున్నది అంటే ఆవిడ భక్తి విశ్వాసాలకి నిజంగా మనం ఆమె ఏ దేశమైనా కావచ్చు నిజంగా అభినందనీయం, హర్షణీయం.
ఓకే
ఎందుకంటే ధర్మాన్ని మనకు సంబంధం లేనటువంటి మతం, ఆ సంబంధం లేని దేశం, అక్కడ పుట్టి కూడా అంత చక్కగా ఆమె తిరుమలకి వెళ్ళి వారు చెప్తుంటే చక్కగా చేతులు జోడించి నమస్కరించుకొని ఆ తలనీలాన్ని భద్రంగా వారికి ఆ మూటలో కొద్దిగా కట్టి ఏదో ముడుపు కట్టమని చెప్తే ఏదో కూడా చేశారు. నిజంగా అసలు ఆవిడని చూసి మన ధర్మంలో వాళ్ళు ఇటువంటి వాటిల్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు నిజంగా కొంచెం కళ్ళు తెరుచుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా.
రైట్
నిజంగా హ్యాట్సాప్ హ్యాట్సాప్ టు హర్ అమ్మ. ఆమెకు నిజంగా అమ్మ నీకు నీకు నిండు నూరేళ్లు మీ భర్త మీ పిల్లలు ఆయుర్భాగ్యాలతో వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో తప్పక శుభాలు జరుగుతాయి తల్లి, అందులో అనుమానం అయితే ఏం లేదు.
రైట్ ధన్యవాదాలండి సురేష్ గారు, ధన్యవాదాలండి శ్రీనివాసమూర్తి గారు. ఇది ఇవాల్టి ప్రత్యేక చర్చా కార్యక్రమం. చూస్తూనే ఉండండి Ten TV.